ఫ్రిడ్జ్లో అయితే మనము చాలా ఐటమ్స్ పెడతాం కదండి. అట్లా పెడతాం వల్ల ఫ్రిడ్జ్ అంతా అయితే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఇంకా బ్యాడ్ స్మెల్ రాదు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకి మంచి పరిష్కారం అయితే తెలుసుకోండి. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారికి ఫోన్ చేసి ఫోన్లోనే జ్యోతిష్యం చెప్పించుకోండి.
Phone number double eight nine double seven four one seven double six.
First నిమ్మకాయని అయితే మధ్యలో కట్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోకి మనం కట్ చేసుకున్న వన్ పీస్ నిమ్మకాయ, అలాగే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వారానికి ఒకసారి గిన్నె మారుస్తూ ఉన్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ ఎక్కువగా బ్యాడ్ స్మెల్ రాకుండా, అలాగే సన్నటి పురుగులు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయి. నెక్స్ట్ అలాగే మనం ఏదైనా నాన్ వెజ్ కానీ వెజ్ కానీ వండుకున్నప్పుడు నిమ్మకాయలు అయితే పిండుకున్న తర్వాత ఇట్లాగా పీసెస్ ఉంటాయి కదా వేస్ట్గా, ఇవి పడేయకుండా అక్కడక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దీనివల్ల కూడా ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఊరు వెళ్ళేటప్పుడు కూడా ఫ్రిడ్జ్ అయితే క్లోజ్ చేసేసి ఊరికి వెళ్ళిపోతాం కదా, త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత అయితే వస్తాం కదా, అప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే బ్యాడ్ స్మెల్ అయితే విపరీతంగా వస్తుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ నిమ్మకాయ తొక్కలు కూడా త్రీ డేస్కి ఫోర్ డేస్కి చేంజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, అంత ఎక్కువగా బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, కమెంట్ చేయండి.